ఈ ఫోన్ ట్యాపింగ్ మీద అనేక పుంకాను పుంకాలుగా బయటకు వస్తున్న చరిత్ర, అనేక విషయాలు. ఏ రంగాన్ని మీరు వదిలిపెట్టలా, ఏ మనిషిని మీరు వదిలిపెట్టలా, ప్రతి వ్యక్తిని అన్యాయంగా దుర్మార్గంగా దోచుకున్నారు. మేము అడుగుతున్నాం, చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఈ కారణంతో మీ పార్టీని రద్దు చేయాలి. మీరు మీ కుటుంబం ప్రజాస్వామ్య వ్యవస్థలో మనుగడ సాగించడానికి అసలు అవకాశమే లేదు, అలాంటి పరిస్థితే లేదు. ఇలాంటి దుర్మార్గమైన వ్యక్తులు సమాజానికి చీడ పురుగులు. కేటీఆర్, కేసీఆర్ గారి కుటుంబం, ఇన్ని వేల కుటుంబాల ఉసురు పోసుకున్న వ్యక్తులు మీరు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ సిబిఐకి ఏమని అడుగుతున్నారు మళ్ళీ బీజేపీ వాళ్ళు. ఎందుకు నాయన సిబిఐకి ఇవ్వాలి? కిషన్ రెడ్డి గారు అడుగుతున్నాం, అరెస్ట్ ఎందుకు చేయలేదు, మాకు ఇవ్వండి మేము చేస్తామంటున్నాం. మా ముఖ్యమంత్రి గారు గతంలో అనేక పర్యాలు చెప్పారు వాళ్ళ మీద సిబిఐకి ఏమని, అప్పుడు మీకు చేతకాల. ఇప్పుడు అడుగుతున్నారు. ఇప్పుడు మీరు సిబిఐకి ఎందుకు అడుగుతున్నారో మాకు అర్థమవుతుంది, తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది. మీకు ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఇచ్చినందుకు రుణం తీర్చుకోవడానికి సిబిఐ పేరుతో మళ్ళీ కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ కొడుకుని, కూతుర్ని సేవ్ చేయడం కోసం మీరు అడుగుతున్నారు. కేసీఆర్ కుటుంబాన్ని ఈ ఫోన్ ట్యాపింగ్ నుంచి రక్షించడం కోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు సిబిఐకి అడుగుతున్నాడు. మేము స్పష్టంగా ఆరోపణ చేస్తున్నాం, ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల, ఈ రాష్ట్ర ప్రజల పట్ల మీకు అంకిత భావం లేదు, మీకు కొంచెం కూడా విశ్వాసం లేదు. మీకు ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఇచ్చినందుకు నిన్న కేంద్ర మంత్రి, హోంమంత్రి వస్తే, మీరు చెప్పుకునే నెంబర్ టూ ఆయన వస్తే, ముఖ్యమంత్రి టైం అడిగితే మీరు ఏం చేయాలి కిషన్ రెడ్డి గారు? రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా, హైదరాబాద్ బిడ్డగా, తెలంగాణ బిడ్డగా మీరు ఏం చేయాలి? అమిత్ షా గారిని ఒక ఐదు నిమిషాలు ఆపైనా సరే మాకు ముఖ్యమంత్రి గారు టైం ఇప్పించి అభివృద్ధి కార్యక్రమాలు ఏం కావాలో, ఈ రాష్ట్రానికి నిధులు ఏం కావాలో, ఈ ఈ రాష్ట్రానికి ఏ విధంగా మీరు అభివృద్ధి చేయగలుగుతారో, ఏ విధంగా నిధులు ఇవ్వగలుగుతారో, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీ పాత్ర ఏదో ఆయన ఇస్తే పక్క నుండి మీరు సపోర్ట్ చేసి చెప్పాల్సింది పోగొట్టి అమిత్ షా టైం కూడా పంపించేస్తారా? ఇదిలో కూడా మీ పాత్ర ఉంది, ఇందులో కూడా మీ కుట్ర ఉంది. అందుకే తెలంగాణ ప్రజలు చెప్తున్నాం, తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. CONGRESS పార్టీ ఈరోజు చాలా స్పష్టంగా కేసీఆర్ గారు చేసిన అవినీతి మీద, కేసీఆర్ గారు చేసిన ఫోన్ టాపింగ్ మీద ఏ విషయాన్నైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతి విషయాన్ని, ప్రతి అక్రమాన్ని, ప్రతి అన్యాయాన్ని న్యాయ వ్యవస్థ ద్వారా విచారణ చేస్తాము. వారి కుటుంబానికి, అందులో పాత్రధారులందరికీ అందరికీ శిక్ష పడే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. బీజేపీని నమ్మం, ప్రజలు కూడా నమ్మట్లేదు బీజేపీని. మిమ్మల్ని నమ్మితే మళ్ళీ మీరు కేసీఆర్తో కుమ్మక్కైపోయి వారి పార్టీని మింగేద్దామని ప్రయత్నం చేస్తున్నారు.
కాబట్టి మిత్రులారా, కేసీఆర్ గారు, కిషన్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి, ఈ రెండు పార్టీలు ఒకటే అని నిన్న కిషన్ రెడ్డి గారి మాటలతో, నిన్న అమిత్ షా గారి మాటలతో, నిన్న ఈటెల రాజేందర్ గారి ప్రవర్తనతో తెలిసిపోయింది. ఈ ప్రజలు, తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మరు. మీ ఇద్దరు ఒకటే, ఒకతాను ముక్కలే, ఇందులో ఎటువంటి సందేహం లేదు.